అందరికీ నమస్కారం అండి. నేను మీ యామిని. ఈరోజు వీడియో వచ్చేసి రాహుకాల దీపం వెలిగించడం వలన కలిగే ప్రయోజనాలు, ఏ సమయంలో ఈ రాహుకాల దీపాలని వెలిగించాలి. మంగళవారం మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 4:30 సమయం మధ్యలో ఈ రాహుకాల దీపం వెలిగించాలి. శుక్రవారం ఉదయం 10:30 నుండి 12 గంటల సమయం మధ్యలో ఈ రాహుకాల దీపాలను వెలిగించాలి. ఈ రాహుకాల దీపాలు వెలిగించడం వలన విద్య, ఉద్యోగం, సంతానం, గ్రహదోషాలు, సర్పదోషాలు, పెళ్లి కాని వారికి పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది. అంతేకాకుండా అతి శక్తివంతమైన దుర్గాదేవి అనుగ్రహం జరుగుతుంది. ఈ రాహుకాల దీపాలను 5 వారాలు, 7 వారాలు, 9 వారాలు, 11 వారాలు మనం ఏ విధంగా అయితే మొక్కుకుంటామో అదే విధంగా ఈ దీపాలను వెలిగించుకోవచ్చు. ఈ దీపాలు వెలిగించడానికి ముఖ్యమైనవి నిమ్మకాయలు. ఈ రాహుకాల దీపానికి కుంభవత్తులు ఉపయోగించాలి. ఈ రాహుకాల దీపం ప్రత్యేకంగా దుర్గాదేవి ఆలయాల్లోనే వెలిగించాలి. మరే దేవాలయాల్లో ఈ రాహుకాల దీపం వెలిగించకూడదు. అత్యంత శక్తివంతమైన దుర్గాదేవి రాహుకాల దీపం. ప్రసాదం పళ్ళు, ఫలాలు, కొబ్బరికాయ లేదంటే బెల్లం ముక్కైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ రాహుకాల దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా బియ్యం పిండితోనే ముగ్గు వేయాలి. పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించాలి. శ్రీమాత్రే నమః.